Andhra Pradesh ప్రతిపక్ష నేత చంద్రబాబు ఎక్కడికి వెళ్లాడో ప్రజలకు తెలియాలని మంత్రి జోగి రమేష్ ప్రశ్నించారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దోచుకున్న డబ్బును దుబాయ్లో దాచుకోవడానికి వెళ్లారా అని అడిగారు. జూన్ 4వ తేదీన కూటమిని ప్రజలు సమాధి చేస్తారని అన్నారు. చంద్రబాబుతో పాటే దత్తపుత్రుడు కూడా కనిపించకుండా పోయాడని పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి విమర్శలు చేశారు. అధికారులను బదిలీ చేసిన చోటే అల్లర్లు జరిగాయని అన్నారు. ఈసీని అడ్డుపెట్టుకుని కుట్రలు చేశారని మండిపడ్డారు. ఎన్ని కుట్రలు పన్నినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా కూడా ప్రజల ఆశీస్సులతో గెలవబోతున్నామని జోస్యం చెప్పారు. జగన్ మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారని జాతీయ సర్వే సంస్థలన్నీ వెల్లడిస్తున్నాయని అన్నారు. ఎన్నికల్లో వైసీపీ మంత్రులు, నాయకులు, కార్యకర్తలపై కేసులు పెట్టించినా కూడా ఏపీలో వైసీపీ ఎగరబోతుందని శ్రేణులు సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.